చాలామంది కూడా budgies అనేది ఏంటంటే పిల్లలు చేసిన తర్వాత వాటికి ఎలాంటి ఫుడ్ పెట్టాలని చెప్పేసి చాలామంది అయితే మనకి వాట్సాప్ కానీ ఎలాగంటే కింద కామెంట్స్ కూడా చేస్తున్నారండి. అలా ఏంటంటే budgies అనేవి పిల్లలు చేసిన తర్వాత వాటి అనేది ఎలా చూసుకోవాలని కూడా చాలామంది తెలియదు. ఇప్పుడు వాటి గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఎలా ఏంటంటే చాలామంది కూడా ఏంటంటే మన వీడియోస్ చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. దయచేసి ఎవరన్నా వీడియో చూసే ముందు ఏంటంటే ఒక లైక్ అనేది చేయండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే కంపల్సరీ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పుడు ఏంటంటే వీడియోకి అయితే వెళ్ళిపోతామండి. ఫస్ట్ మనం budgies అనేది పిల్లలు చేసిన తర్వాత ఆ పిల్లలు అనేది ఏంటంటే మనం అయితే ముట్టుకోకూడదండి. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి వాటిని అనేది ఏంటంటే వాటి మదరు ఫాదరే చూసుకుంటారండి. అలాగే ఏంటంటే మదర్ అనేది ఏంటంటే మనం ఏ ఫుడ్ అయితే పెడతామో ఆ ఫుడ్ అనేది తీసుకెళ్ళి పిల్లలు పెడుతూ ఉంటుంది. అలాగే ఫాదర్ కూడా పెడుతూ ఉంటుంది. మనం చాలామంది అడుగుతున్నారు, భయ్యా వీటిని అనేది బయట తీసి ఫుడ్ పెట్టచ్చు అంటే మనం అసలు అలాంటివి పెట్టకూడదండి. అసలు మనం ఏం చేయవసరం లేదు కూడా. ఎందుకంటే బర్డ్స్ అనేవి ఏంటంటే వాటి పిల్లల్ని అయ్యే పెంచుకుంటాయండి. మామూలుగా ఎగిరే పక్షులు ఏదైనా సరే వాటి పిల్లలు అనేది మదర్ ఫాదర్ రెండు చూసుకుంటాయండి. అలాగే బజ్జీస్లో కూడా ఏంటంటే వాటి పిల్లలు అనేది అయ్యే పెట్టుకుంటే మనం ఏ ఫుడ్ పెడితే ఆ ఫుడ్ తినేసి తీసుకెళ్ళి ఆ పిల్లలకనేది నవిలి వాటి పిల్లలకైతే పెడుతుందండి. అలాగే వీటికనేది ఏంటంటే బజ్జీస్కి పిల్లలకనేది సపరేట్ ఫుడ్ ఏమైనా ఉందా అంటే మామూలు budgies వేసే కాకుండా పిల్లలు పెట్టిన తర్వాత పిల్లలకి ఏమైనా బలం కోసం వాటి కోసం ఏమైనా వేరే ఫుడ్స్ ఏమున్నాయంటే అవి ఏమీ లేవండి. ఒకవేళ మనం పెట్టుకుంటే మాత్రాన ఇప్పుడు సాధారణంగా చాలామంది కూరలు పెడుతూ ఉంటారు. కానీ మీరు ఏం చేస్తారంటే ఈసారి అనేది మీ దగ్గర అనేది budgies పిల్లలు చేసిన తర్వాత 1 వీక్ పోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే బయట అనేది మనకు అనేది మన మార్కెట్లో కానీ లేదంటే రోడ్ సైడ్ కానీ ఏంటంటే స్వీట్ కార్న్ అనేది అమ్ముతారండి. మొక్కజొన్న పోత అనేది ఆ స్వీట్ కార్న్ తెచ్చుకొని మీరు అనేది ఈ బజ్జీకి అనేది వేస్తే ఏంటంటే బజ్జీ అనేది ఏంటంటే ఫీమేల్ మదరు ఇది ఫీమేల్ను ఫాదరు చక్కగా తినేసి తీసుకెళ్ళి ఆ పిల్లకైతే పెడతారు. ఎందుకంటే ఈ budgies అనేది ఏంటంటే పిల్లలకి అనేది ఏంటంటే ఆ స్వీట్ కార్న్ అనేది ఎక్కువ పెడితే ఏంటంటే వీటికి బాగా ఇష్టం. నెక్స్ట్ ఏంటంటే స్వీట్ కార్న్ అనేది కొంచెం ఎక్కువ పెట్టడం ఏంటంటే పిల్లల సైజ్ అనేది కొంచెం ఎదిగేయడానికి అనేది అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. అలాగే మీరు ఏం చేస్తారంటే ఆకుకూరలు కూడా వేసుకోవచ్చండి. ఆకుకూరలు అంటే వీళ్ళు ఎక్కువ బాగా తినేది అంటే పిల్లలకి అనేది బాగా పొట్ట గాగనేది తినడానికి అయితే ఎక్కువగా అవకాశం ఉన్నది ఏంటంటే మీకు అనేది తోటకూర అయితే మీరు పెట్టుకోవచ్చండి. తోటకూర కూడా ఏంటంటే మీకు వీక్లీ అనేది 3 డేస్కి ఒకసారి అనేది మీరు పెట్టుకుంటే వాటిలో కూడా ఏంటంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మెయిన్గా మనం ఏంటంటే వీటికి అనేది డైజెషన్ అయితే బాగా అవ్వాలి. ఎందుకంటే మదర్ తీసుకెళ్ళి పిల్లలకి ఏంటంటే పిల్లలకంటే చిన్నప్పటి నుంచి డైజెషన్ సిస్టమ్ అనేది బాగా తక్కువగా ఉంటుంది కాబట్టి మామూలు budgies కానీ డైజెషన్ సిస్టమ్ అనేది తక్కువగా ఉంటుంది. అలా పిల్లలు కూడా డైజెషన్ సిస్టమ్ తక్కువగా ఉంటుంది కాబట్టి మనం అనేది వీళ్ళకి అరిగే ఫుడ్ అయితే ఇచ్చుకోవాలి మనం అనేది. అలాగని చెప్పేసి మనం అనేది చాలామంది కూడా ఈ మధ్యకాలంలో చెప్తున్నారు, భయ్యా మేము అది పెట్టేస్తున్నాం ఇది పెట్టేస్తున్నాం అని. పిల్లలు మాత్రం బయటకైతే తీయద్దు, వాళ్ళ పేరెంట్స్ అనేది అట్లా చూసుకుంటాయండి. ఇది మాత్రం మీరు బాగా పాటించండి. చాలామంది ఎవరు ఏం చేస్తారంటే మదర్ ఫాదర్ ఫుడ్ పెట్టాలి అని చెప్పి చెక్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర budgies అనుకుంటే ఒక మహా అయితే 4 పిల్లలు లేదంటే 5 పిల్లలు 6 పిల్లలు పెడతాయండి. కానీ చాలామంది అంటూ ఉంటారు, భయ్యా బయట తీసి మేము మామూలు budgies పిల్లలని చెక్ చేస్తూ ఉంటున్నాం, గాగలు తినట్లేదంటే ఈ 4 పిల్లలకి 5 పిల్లలకి అనేది బజ్జీ చక్కగా ఫుడ్ అయితే పెడతాయండి. మనం తీసి బయటకు పెట్టవసరం లేదు.
ఈ చాలామంది కూడా హ్యాండ్ ఫీడింగ్ ఇస్తారు కదండి. హ్యాండ్ ఫీడింగ్ ఇచ్చేవి ఏంటంటే కాక్టైల్స్ కానీ ఇలాంటి పెద్ద పెద్ద బజ్జీ పెద్ద పెద్ద బోర్డ్స్ అనేవి ఏంటంటే అవి ఏంటంటే ఒక 4-5 పిల్లలు పెట్టిన తర్వాత సైజు పెద్దగా ఉంటాయి కాబట్టి అట్లా పిల్లలకి అనేది ఫుడ్ అనేది సరిగ్గా అందని చెప్పేసి వాటి అనేది కాక్టైల్స్ ఏంటంటే బయట తీసుకొచ్చి వాళ్ళకి అనేది హ్యాండ్ ఫీడింగ్ అయితే ఇస్తారు. కానీ budgies అనేది ఏంటంటే అంత అవసరం లేదు, చాలామంది చేస్తూ ఉంటారు. బట్ బిజినెస్ పరంగా అయితే పర్లేదు, కానీ మామూలు ఇంట్లో సరదా పెంచుకునే వాళ్ళు మాత్రం అలా చేయవసరం లేదు. ఎందుకంటే ఓ బజ్జీకి తగ్గ ఫుడ్ మనం పెడితే మదర్ ఫాదర్ ఎంత కష్టాలు ఉన్నా సరే మదర్ ఫాదర్ తీసుకెళ్ళి కంపల్సరీ పిల్లలకైతే పెడతారు. మీరు టైం టు టైం ఫుడ్ అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే పిల్లలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి. 4 పిల్లలు అనుకోండి, పేరెంట్స్తో కలిపి అంటే ఏకంగా 6 budgies అయితే అవుతాయి. 6 budgies తగ్గ ఫుడ్ అనేది మనం పెట్టుకుంటూ ఉండాలి. అలాగే ఏంటంటే పిల్లలు చేసినప్పుడు ఎప్పుడు కూడా కేజీ అనేది ఫుడ్ అనేది రెడీగా ఉండాలి, అలాగే వాటర్ కూడా రెడీగా ఉండాలండి. ఇప్పుడు పెద్ద budgies అనుకోండి, ఒక ఆకలి వేసినా సరే వాటర్ దావతేసినా సరే కొంచెం కొంచెం సేపు అనేది ఆగగలవు, ఒక గంట 2 గంటలు అయితే ఆగగలవు. కానీ పిల్లలు అయితే అలా ఆగలేవు. ఎందుకంటే పిల్లలకి అనేది ఏంటంటే ఒకవేళ ఫుడ్ పెట్టిన తర్వాత వాటర్ లేకపోయింది అనుకోండి, వాటికన్నీ గొంతుకు అనేది అడ్డంగా ఉండిపోవడం ఏంటంటే వాటర్ లేకపోతే పిల్లలు చనిపోయే అవకాశాలు ఉంటాయి. ఇదే చాలామంది కూడా చేసే మిస్టేక్, ఎందుకంటే మా పిల్లలు చనిపోతున్నాయి భయ్యా, 4 చనిపోతున్నాయి, 5 చనిపోతున్నాయి అంటారు. మెయిన్ కానీ ఇది మనం టైం టు టైం అన్నీ చక్కగా చూసుకుంటే అన్నీ బతుకుతాయి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మనల్ని తీసుకున్నా సరే మనకు కూడా ఏంటంటే మన టైం టైం అన్నీ తీసుకుంటే బాగానే ఉంటాం. బట్ ఏంటంటే మనం ఒకేసారి హెవీగా తీసేసుకొని ఒకేసారి హెవీగా తీసుకోపోయాం అనుకోండి, మనకి ఎలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయో సేమ్ జంతువుల్లో కానీ పక్షుల్లో కానీ అందరిట్లైనా సరే ఏ ప్రాబ్లమ్స్ వస్తాయండి. మనం మెయిన్గా జాగ్రత్తగా చూసుకుంటే జాగ్రత్తగా పెరుగుతాయండి మన దగ్గర. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రాబ్లం మీ దగ్గర వచ్చింది అనుకోండి, వేరే వాళ్ళ దగ్గర ప్రాబ్లం ఎందుకు రావట్లేదంటే మీరు ఏదో మిస్టేక్ చేస్తే మీ దగ్గర ప్రాబ్లం రావచ్చు. బట్ మీరు అన్నీ కరెక్ట్గా చేశారు మా దగ్గర మిస్టేక్ వస్తుందంటే మాత్రాన ఎక్కడిదక్కడ చిన్న తప్పు అయితే ఉంటుంది. ఎందుకంటే ఎదుటి వాళ్ళ దగ్గర పెరుగుతున్నాయంటే మీ దగ్గర పెరగట్లేదంటే బట్ వాళ్ళకి మీకు చాలా తేడా అయితే ఉంటుంది, ఏదో తేడా ఉంటుంది, చిన్న తేడానే ఉంటుంది. ఆ తేడా అనేది మీరు గమనించి మీరు ఇప్పుడు నేను ఈ వీడియో చెప్తున్నాను కదండి, ఇవన్నీ కూడా మీరు గమనించుకొని ఒకవేళ మీ దగ్గర అలాంటి మిస్టేక్స్ ఒకవేళ జరిగితే మాత్రం మార్చుకోండి. మెయిన్గా నేను చెప్పేది ఒకటి ఏంటంటే budgies అనేది మనం అనేది చేతితో ఫుడ్ అయితే పెట్టవసరం లేదు. మదర్ ఫాదర్కి ఏ ఫుడ్ పెడుతున్నామో ఆ ఫుడ్ అనేది చక్కగా పెడితే ఆ మదర్ ఫాదరే చక్కగా తీసుకెళ్ళి పెట్టుకుంటాయి. కానీ నేనేం చెప్తానంటే budgies ఒకవేళ మన స్వీట్ కార్న్ వేసినా సరే, అదే మొక్కజొన్న పొత్తు వేసినా, ఈ ఆకుకూరలు వేసినా సరే ఈ budgies పిల్లలకి అనేది ఏంటంటే 1 వీక్ వచ్చిన తర్వాత వేయండి. ఎందుకంటే 1 వీక్ అనేది ఇంకా బాగా డైజెషన్ సిస్టమ్ అనేది బాగా తక్కువగా ఉంటుంది వీటికి అనేది చిన్నపిల్లలు. ఎందుకంటే మదర్ ఫాదర్ వెంటనే తిని సిట్టేస్తారు, ఎందుకంటే పిల్లలు ఆకలితో ఉన్నాయని. కానీ పిల్లలు అనేది అరాయించుకోలేక కొన్ని కొన్ని సందర్భాలు చనిపోతాయి. ఏదైనా సరే ఒక 1 వీక్ పోయిన తర్వాత స్టార్ట్ చేయండి, మీకు అనేది మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే ఏంటంటే చాలామంది కూడా మనల్ని అనేది వీడియోస్లో కంటే చాలామంది కాల్ చేస్తున్నారు. నేను ఏం చెప్తున్నా అంటే కాల్ చేసే వాళ్ళు ఏంటంటే మీకు ఎక్కువ ఏదైనా ప్రాబ్లం ఎక్కువగా ఉంటే కాల్ చేయండి. చిన్న చిన్న విషయాలకి అయితే కాల్ ఎక్కువ చేస్తున్నారు. బట్ ఏంటంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్ కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను. బట్ ఏంటంటే 1 hour 2 hour late అవ్వచ్చు, కానీ డెఫినెట్గా అనేది రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్ కానీ వీడియోస్ మాత్రం చూస్తే మాత్రం ఫస్ట్ టైం చూస్తే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నా సరే కానీ వీడియో చూసినా సరే లైక్ అయితే చేయట్లేదు. దయచేసి మీరు లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తారంటే నాకు అనేది ఒక బూస్టప్ ఉంటుంది. అంటే నేను చేసే వీడియోని మీకు నచ్చిందని అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఎలా కింద కామెంట్ చేయండి వీడియో అనేది ఎలా ఉందనేది. Okay, thank you watching.